హర్యానాలోని అంబాలా ఎయిర్ బేస్ చారిత్రాత్మక క్షణానికి వేదికైంది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంబాలా ఎయిర్ బేస్ నుంచి రఫేల్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. రాష్ట్రపతి ముర్ము యుద్ధ విమానంలో ప్రయాణం చేయడం ఇది రెండవసారి. గతంలో రాష్ట్రపతి ముర్ము సుఖోయ్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. ఆపరేషన్ సింధూర్ జరిగిన 6 నెలల తరువాత రఫేల్లో రాష్ట్రపతి ప్రయాణం చేస్తూ ఉండడం విశేషం. భారత సాయుధ దళాలకు సుప్రీం కమాండర్గా ఉన్న రాష్ట్రపతి ముర్ము రఫేల్ ప్రయాణం ఆమె అధ్యక్ష పదవిలో మరో ప్రధాన మైలురాయిగా నిలిచింది. అలాగే ఇది భారతదేశంలో పెరుగుతున్న రక్షణ సామర్థ్యాలను ప్రదర్శించింది. మనం చూస్తున్నాం అక్కడి నుంచి ప్రత్యక్ష దృశ్యాలు. హర్యానాలోని అంబాలా ఎయిర్ బేస్ చారిత్రాత్మక క్షణానికి వేదికైన సందర్భం మనం చూస్తున్నాం. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంబాలా ఎయిర్ బేస్ నుంచి రఫేల్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. రాష్ట్రపతి ముర్ము యుద్ధ విమానంలో ప్రయాణం చేయడం ఇది రెండవసారి. గతంలో రాష్ట్రపతి ముర్ము సుఖోయ్ యుద్ధ విమానంలో ప్రయాణించారు. ఆపరేషన్ సింధూర్ జరిగిన 6 నెలల తరువాత రఫేల్లో రాష్ట్రపతి ప్రయాణం చేస్తూ ఉండడం విశేషం. భారత సాయుధ దళాలకు సుప్రీం కమాండర్గా ఉన్న రాష్ట్రపతి ముర్ము రఫేల్ ప్రయాణం ఆమె అధ్యక్ష పదవిలో మరో ప్రధాన మైలురాయిగా నిలిచింది. అలాగే ఇది భారతదేశంలో పెరుగుతున్న రక్షణ సామర్థ్యాలను సైతం ప్రదర్శించింది. ప్రస్తుతం మనం అంబాలా ఎయిర్ వేస్ నుంచి లైవ్ చూస్తున్నాం.